హాయ్, మనం రెగ్యులర్గా యూజ్ చేసే products soap, shampoo, conditioner, floor cleaners, deodorants, cosmetic products, sunscreen lotion, detergents and softeners అన్నిట్లలో టాక్సిక్ కెమికల్స్ ఉన్నాయని మీకు తెలుసు కదా. ఇలా sodium lauric sulphate sodium lauric sulphate ఉంటుంది. అది మేకప్లో, షాంపూలో, conditioner, tooth పేస్ట్ and I డ్యామేజ్కు and డయేరియాకు అదే ఇటు పనిచేస్తుంది. అట్లాగే ట్రైక్లోసన్ ఇపి రిజిస్టర్డ్ హై టాక్సిన్ ఇక్కడ దొరుకుతుంది మనకు. దీంతో చూసుకోవచ్చు, immune system haemorrhages, blood brain haemorrhages పనిచేస్తుంది. ప్లస్ దాంతోపాటుగా linked with ovarian, testicular cancer కూడా ఇవి బాగా ఎఫెక్ట్ అవుతున్నాయి. మేకప్లో ఉంటాయి, ప్లస్ బేబీ లోషన్స్, పౌడర్స్లో ఇవి దొరుకుతున్నాయి అనమాట. క్యాన్సర్ రావడానికి కారణం అవుతున్నాయి. అండ్ ఫ్రాగ్రెన్సెస్ అంటే effect the central nervous system and ఇది most shampoos and deodorants, sunscreen, skin care lotions and వాటి మీద కూడా సెంట్రల్ నర్వస్ సిస్టమ్ ఎఫెక్ట్ అవుతుంది. దాంతోపాటు మనము this the found the nail polish and perfumes and వీటన్నిటిలో కూడా బ్రెస్ట్ క్యాన్సర్స్కు వీటన్ని కూడా పని కెమికల్స్ వస్తున్నాయి. That cause the skin damage చేస్తున్నాయి, ఏజ్ గురించి పనిచేస్తున్నాయి. Plus baby oils, baby lotions, baby అన్ని ప్రోడక్ట్స్లో కూడా మనకు క్యాన్సర్ రావడానికి అవకాశం ఉంది. ఇప్పుడు diphtheria, M E A and T A, triclosan ఇవన్నిటి కూడా common shampoos, soaps, bubbles, baths, facial cleaners అంటే వీటన్నిటి కూడా మన లివర్కు అన్నిటి కూడా కారణమవుతున్నాయి లివర్ ఖరాబ్ అవ్వడానికి. అంటే డిటర్జెంట్ ఏదైతే మనం అంటే బట్టలు ఉతకడానికి వాడుకుంటున్నామో అండ్ బాసనలు తోముకోవడానికి వీటన్నిటికి వాడుకుంటున్నామో వాటికి ఫోమ్ రావడానికి ఒక కెమికల్ రివర్లో కూడా కలిసి రివర్ని కూడా కలుషితం చేస్తున్నాయి. అట్లాగే మనం వాడే ప్రతి దాంట్లో point zero four percent chemicals ఎట్లా మనం యూజ్ చేస్తున్నాం హౌస్ హోల్డ్ గుడ్స్లో, అవి ఎలాంటివి అంటే ఎవ్రీడే మనం ప్రోడక్ట్లో యూజ్ చేస్తున్నాం. వేస్ట్ వాటర్లో మనం ఏదైతే పంపి దాని నుంచి కెమికల్ మనం పంపించి సివరేజ్లోకి వెళ్తున్నామో మళ్ళీ అదే వాటర్ను మనము యూజ్ చేసుకొని మన ఇంటికి తినే ఆహార రూపంలో మనం తీసుకుంటున్నాము. ఈ వేస్ట్ సోర్స్ ఆఫ్ వాటర్ ఏదైతే ఉందో ఫిష్ కూడా తింటున్నాయి, ఫిష్ అవి కూడా ప్రాబ్లం అవుతున్నాయి, మన బాడీ కూడా ప్రాబ్లం అవుతున్నాయి. అంటే సోయిల్ అంటే భూమికి కూడా ప్రాబ్లం అయ్యి చెట్ల ద్వారా మనకు ఇంటికి వస్తున్నాయి. టాక్సిన్ కెమికల్ ప్రోడక్ట్ సీరియస్ అయిపోయి మన బాడీని ఖరాబ్ చేస్తున్నాయి. ఇవన్నీ కూడా రెగ్యులర్గా మనం ఏ చేత ప్రోడక్ట్ యూజ్ చేస్తున్నామో, కొంటున్నామో డబ్బులు పెట్టి, వాటి వల్ల మనకి ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. మన ఫ్యామిలీని సేఫ్గా ఉంచుకుందాము, సేఫ్గా ఉంచు కెమికల్ లేని ప్రోడక్ట్ వాడే ప్రయత్నం చేద్దాం. ఎప్పుడైతే కెమికల్ లేని ప్రోడక్ట్ మనం వాడతామో మన లైఫ్లో చాలా సేఫ్గా ఉండొచ్చు, లైఫ్ను కాపాడుకోవచ్చు.